అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు క్రిస్మస్ కానుకగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఐదు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక ఏ రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు, ఎందుకు జమ చేస్తున్నారు, రైతులందరూ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇప్పటికే రైతు భరోసా పీఎం కిసాన్ కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు చేసిన డబ్బులు జమ చేసిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక తాజాగా మరొకసారి రైతు భరోసా ద్వారా ఐదు వేల ఐదు వందల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. ఇక ఎవరికి అవకాశం ఇస్తుంది, ఎవరు ఈ డబ్బులు అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు, మనకు ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ ప్రూఫ్తో కూడా చూపిస్తాను. ఇక్కడ చూపిస్తే రైతు భరోసా లబ్ధి అందని వారికి మరొక అవకాశం, రైతు భరోసాకు అర్హులై లబ్ధి పొందని వారికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అర్హులైన కౌలు రైతులు, అటవీ భూమి సాగుదారులు తమ పేర్లను పోర్టల్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్ అయితే కోరారు. రైతు భరోసా కేంద్రాలను సంప్రదించి ఈ నెల ముప్పై లోపు దరఖాస్తు చేసుకోవాలన్నారు. కౌలుదారులైతే సాగుదారు హక్కు పత్రం, ఆధార్, అటవీ భూమి సాగుదారులైతే సంబంధిత పట్టాపత్రాలు సమర్పించాలని కూడా తెలిపారనమాట. ఇక గతంలోనే రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులను అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అప్పట్లో చాలామంది రైతులకైతే డబ్బులు అనేది జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా మనకు మరొకసారి ఈ నెల ముప్పై లోపు మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పోర్టల్లో మీ పేరు అనేది నమోదు చేయించుకోండి.